నమస్కారం. సఖీ ప్రేక్షకులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. సఖులు, మొన్న మధ్య మా పిన్ని గారింటికి వెళ్ళేసరికి మా పిన్ని మూడు రోజులుగా చెవిలో ఇల్లు కట్టుకుని పోరుతూనే ఉన్నాను బుకింగ్ చేయవే అని, చివరికి ఖాళీ చేతులతో తెల్లమొహాలు వేసుకుని బాధపడాల్సి వస్తుంది అంటూ కూతురికి సీరియస్గా క్లాస్ తీసుకుంటూ ఉంది. ఏం పిన్ని, ఏదైనా సినిమాకి వెళ్తున్నారేంటి అని అడిగానండి. సినిమా లేదు గినిమా లేదు అంది పిన్ని విసుగ్గా. మరి ఊరెళ్ళేందుకేమైనా ట్రైన్ టికెట్స్ బుక్ చేయమన్నావా అన్నాను. మా పిన్ని మరింత విసుక్కుంటూ, మీకు అసలు ఇది ఏ నెలో ఏ తారీఖో కూడా గుర్తుండడం లేదు, బంగారం తల్లి బంగారం కొనేందుకు ముందుగానే బుకింగ్ చేయమని చెప్తున్నాను అంది. సరే, ఈ వివరాలన్నీ ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మనం సౌందర్య లహరిలో నల్లకుంట ఫీవర్ హాస్పిటల్ దగ్గర ఉన్న my fair beauty parlour లో ఉన్నామండి. సౌందర్య లహరిలో సౌందర్యానికి సంబంధించి మన బ్యూటీషియన్ రేణురాజు గారు ఏం తెలియజేయబోతున్నారో చూద్దాం. హలో రేణురాజు గారు.
హాయ్ అనుష.
ఈరోజు మా సకలందరి కోసం సౌందర్యాన్ని గురించి ఏం చెప్పబోతున్నారు?
ఇవాళ నేను డీటాన్ ఈటాన్ ఫేషియల్ గురించి చెప్పబోతున్నాను. ఇది summer special facial Anusha.
Detan E tan.
Detan E tan facial.
Okay okay, మరి స్టార్ట్ చేద్దామా?
ఓకే అండి. అనుష, మోడల్ చూసారా? ఫేస్లోన చిన్న చిన్న మార్క్స్, ర్యాషెస్, యూవీ రేస్ వల్ల మెయిన్గా.
ఓకే,
అండ్ వచ్చేసి మీకు చిక్ బోన్స్ పైన చిన్న చిన్నగా టైనీ మన పింపుల్స్ టైప్ ఉన్నాయి, నోస్ పైన బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నాయి, ట్యాన్ కూడా ఉంది ఫేస్లో.
ట్యాన్ కూడా ఉంది కదండి,
సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము ఫేషియల్.
ఓకే
సో ఫస్ట్ మనం క్లెన్జింగ్ చేస్తున్నాం అనుష.
ఓకే, అంటే ఫేస్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు.
క్లీన్ చేస్తున్నాం అంటే డీప్ క్లెన్జర్ ఇది.
ఓకే
ఇప్పుడు క్లీనింగ్ అయిపోయింది అనుష.
ఓకే,
మనము డీటాన్ ప్యాక్ అప్లై చేస్తున్నాము ఫేస్ మొత్తము.
ఇప్పుడు ఫేస్ మొత్తం.
ఇందులో టూ ప్యాక్స్ వస్తాయి, detan and e tan.
Okay
First detan pack apply చేస్తాము అనుష. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. సో మనం ఇప్పుడు ఇది రిమూవ్ చేయాలి.
ఓకే,
రిమూవ్ చేయాలంటే స్పంజ్తో కాదు, ఇది సర్కిల్స్ చేస్తూ రిమూవ్ చేయాలన్నమాట, మసాజ్ లాగా.
అంటే మసాజ్ లాగా.
క్లీన్ చేస్తున్నాను.
ఇప్పుడు రిమూవ్ చేద్దాం. టూ మినిట్స్ అయింది కదా, రిమూవ్ చేద్దాం.
దీనిలో ఎన్ని ప్యాక్స్ ఉంటాయండి ఇట్లా మనకి డీ ట్యాన్ ఈ ట్యాన్లో?
ఇప్పుడు అండి మెయిన్గా సన్ రైజ్కి సంబంధించి ప్యాక్స్ ఏవేవి వాడాలంటే పపాయా ప్యాక్ బాగుంటుందండి.
ఓకే,
ఇంకోటి వచ్చేసి మీకు carrot pack,
papaya, carrot, apricot.
apricot, wheat germ pack.
మరి మొత్తం క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ ఏం ప్యాక్ ఉంటుంది?
నెక్స్ట్ మనం ఇది అయిపోయినాక స్క్రబ్ చేద్దాం అనుష.
స్క్రబ్బింగ్.
అనుష ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది, మనం ఇది రిమూవ్ చేద్దాం.
మొత్తం క్లీన్ చేసుకున్నాం కదండి స్క్రబ్బింగ్ అంతా కూడా. నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ మనం జోన్ స్టీమ్ ఇస్తాము.
ఓకే,
సో దీనివల్ల బ్యాక్టీరియా అనేది కిల్ అవుతుంది. ఇంకా ఎక్సెస్ ఆయిల్ అని రావడం జరుగుతుంది సమ్మర్లో.
అవును,
సో దానివల్ల ఏమవుతుందంటే పోర్స్ క్లాగ్ అవుతాయి. సో పోర్స్ క్లాగ్ అవుతాయి కాబట్టి మనం స్టీమ్ ఇచ్చినప్పుడు అవి పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి.
ఓపెన్ అయిపోయింది.
సో అందుకనే మనం స్టీమ్ ఇస్తాం. సో మనం
ఓకే, స్టీమ్ ఇద్దాం.
అనుష ఇప్పుడు three to five minutes steam పెట్టాం మనము.
ఓకే
సో మనం ఇప్పుడు స్టీమ్ అనేది అయిపోయినాక బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేస్తాము
ఓకే, బ్లాక్ హెడ్స్ తీస్తున్నా నోస్ పైన.
నోస్ పైన. స్క్రబ్ అయిపోయింది కదా అనుష, మనం ఇప్పుడు టోనింగ్ చేసుకున్నాము.
ఓకే ఓకే,
స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి టో అవునండి, ఇది టోనింగ్ అంట, టోనింగ్ జెల్.
ఇది జెల్ లాగా ఉంది కదా, Toning gel. ఇలా ఎంతసేపు మసాజ్ చేయాలి?
ఇది ఒక టెన్ మినిట్స్ చాలు.
Ten minutes.
Rashes ఎక్కువగా ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్ కూడా చేయొచ్చు.
ఓకే రేణు గారు, అప్లై చేసాం కదా, ఇప్పుడు ఏం చేయాలండి నెక్స్ట్?
ఇప్పుడు మనం టోనింగ్ మెషిన్తో టోన్ చేస్తామండి.
ఓకే, అంటే ఇది వాటర్ టచ్ చేసుకుంటూ చేయాలా లేకపోతే Rose water?
ఈ స్కిన్ టోన్, ఇది రోజ్ వాటర్ అండి. Rose water కానీ క్యారెట్ జ్యూస్ కానీ టచ్ చేసుకుంటూ చేయొచ్చు.
ఓకే, ఎంతసేపు ఉంచాలండి అలా చేస్తూ?
ఇలా ఒక ten to fifteen minutes according to their skin అనమాట.
ఓకే
ఇప్పుడు మనం క్లీన్ చేస్తున్నాము.
ఓకే, క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక క్రీమ్ రాస్తారు,
అవును, క్రీమ్తో మసాజ్ చేయడం జరుగుతుంది.
క్రీమ్తో మసాజ్.
ఇప్పుడు మనం క్రీమ్ తీసుకుంది కదా, దీంతో లైట్గా మసాజ్ చేస్తాం.
ఓకే, ఇది దేనికి సంబంధించండి క్రీమ్?
ఈ క్రీమ్ వచ్చేసి స్కిన్ ఎలాస్టిసిటీ చాలా బాగుంటుంది.
ఓకే,
అండ్ స్కిన్ కూడా బేబీ స్కిన్ లా ఉంటుంది, స్కిన్ టెక్స్చర్ బాగుంటుంది.
అంటే స్మూత్నెస్ వస్తుంది.
యా అనుష, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా, మనం ఇప్పుడు రిమూవ్ చేద్దాం క్రీమ్.
ఓకే, మొత్తం క్లీన్ చేసేస్తారా
క్లీన్ చేసేద్దాం. స్కిన్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది ఈ క్రీమ్తో.
ఈ క్రీమ్తో? ఓకే
అండ్ ఎక్సెస్ ఆయిల్ రావడము, ర్యాషెస్ రావడము చాలా బాగుంటుంది. ప్యాచెస్ ఏమన్నా కూడా రిమూవ్ అవుతుంది.
ఓకే,
అనుష ఇప్పుడు క్లీన్ చేసేసింది కదా, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి pack, Face pack.
pack, face pack. ఇప్పుడు ఇది ఫేస్ మొత్తం కూడా అప్లై చేసేయాలా?
ఇది ఫేస్ అంతా అప్లై చేయాలి. దీంట్లోనూ స్కార్స్, ర్యాషెస్ ఇవన్నీ కూడా రిమూవ్ అవుతాయి. ఇంకా సూదింగ్ ఉంటుంది ఈ ప్యాక్. ఇప్పుడు ప్యాక్ అప్లై చేసాం కదా అనుష, ఇది fifteen to twenty minutes according to skin అనమాట, అకార్డింగ్ టు ఏజ్
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఆరడానికి మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది.
fifteen minutes పడుతుంది.
wait చేయాలన్నమాట. ఆ గ్లో ఎలా ఉందో చూడాలి అంటే ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాలి.
యా అనుష, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాక్ రిమూవ్ చేస్తున్నాము.
మొత్తం కూడా డ్రై అయిపోయింది కదా,
అవును, ఫిఫ్టీన్ మినిట్స్ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయినా అయిపోకపోయినా రిమూవ్ చేసేయాలి, తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చా? ఓకే ఓకే
ఎక్స్టర్నలే ఇంపార్టెంట్ కాదు, ఇంటర్నల్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే
సో హైపోడర్మిస్ అని అన్నాను, లోవర్ లెవెల్, లోవర్లో ఉన్న స్కిన్ అనమాట. అది మనం ఇంటర్నల్ ఏది తీసుకుంటామో దానిపైన ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే,
సో మనం ఈ సమ్మర్లో లిక్విడ్స్ బాగా తీసుకోవాలి. Mainly orange juices, carrot juices, ఇంకా కర్రీస్లో అంటే క్యాబేజ్, ఇలాంటివి బాగా తీసుకోవాలి. సో మనం ఈ లిక్విడ్స్ తీసుకుంటూ ఎక్స్టర్నల్ కూడా మనం ఇలా ట్రీట్మెంట్స్ తీసుకుంటే స్కిన్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. సమ్మర్కి సంబంధించి
అవును అనుష, చూసారా ఫస్ట్కి ఇప్పటికి ఎంత తేడా ఉందో, చాలా గ్లోగా ఉంది.
చాలా గ్లో అనిపిస్తుంది ఫేస్. ఫస్ట్లో ఏంటంటే నాకు బ్లాక్ స్పాట్స్ కూడా కనపడినాయి, ఇప్పుడు అసలు అవన్నీ కూడా చాలా అసలు లేవనే చెప్పాలి ఆల్మోస్ట్.
ఎగ్జాక్ట్లీ. ర్యాషెస్ కూడా ఉండేవి, ర్యాషెస్ కూడా టోనింగ్ వల్ల పోయాయి మొత్తం.
ఓకే, మా సకులందరికీ కూడా ఈ ట్యాన్కి సంబంధించి మంచి ఫేషియల్ చూపించారు. Thank you very much అండి.
It's my pleasure.
చూసారు కదా సకులు, సమ్మర్కి సంబంధించిన మంచి ఫేషియల్. ఇది ఇవాళ సౌందర్య లహరి. మరో అందమైన ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Till then, bye.